Hello friends, welcome to our channel. నేను మీ జయలక్ష్మి. ఈరోజు అయితే ఫస్ట్ టైం అయితే నేను సంతోషి మాత వ్రతాన్ని అయితే స్టార్ట్ చేశానండి. చూసారు కదా, నా దగ్గర సంతోషి మాత ఫోటో అయితే లేదండి. అందుకని చెప్పేసి మీకు అక్కడైతే గన సంతోషి మాతని పసుపుతో చేసినటువంటి పసుపుతో అయితే చేసుకొని అక్కడైతే పెట్టాను కదండి. అక్కడ పూలు ఎక్కువగా కనిపిస్తున్నాయి కదా, అక్కడైతే పెట్టాను. ఇక సంతోషి మాతకు పాలు చక్కెర కలిపి ఒక గిన్నెలో అయితే పెట్టాను. ఇక అయితే కింద అయితే చిన్నగా చూసారు కదండి, చిన్న కలశం లాంటిది చిన్న చెంబులో అయితే నిండు బిందె నీళ్లు వేసి దానిపైన ఒక గిన్నె పెట్టి అందులో శనగలు అలాగే బెల్లము రెండు కలిపి కూడా పెట్టానండి. ఇది సంతోషి మాత అమ్మవారికి చాలా ఇష్టమైనటువంటి ప్రసాదం అంట. అందుకని చెప్పేసి నేనైతే పెట్టానండి. నేను కూడా యూట్యూబ్లో చూసే సంతోషి మాత వ్రతం గురించి అయితే తెలుసుకున్నానండి. నాకు కూడా క్లారిటీగా అయితే తెలీదు. ఈ వ్రతం చేసుకున్న వారు ఎప్పుడు కూడా సుఖంగా సంతోషంగా ఉంటారని చెప్పేసి చెప్పారండి. ఇక్కడైతే చూసుకున్నట్టయితే నేనైతే కలశం అయితే ఇలా పెట్టేశానండి. మనము ఈ వ్రతానికి మెయిన్గా పులుపు అనేది తినకూడదంటండి. ఫస్ట్ అయితే నేను ఇల్లు వాకిళ్ళు అన్నీ నీట్గా శుభ్రంగా, అంటే నిన్న గురువారం రోజే అన్నీ కూడా క్లీన్ చేసేసి అన్నీ రెడీగా పెట్టుకున్నానండి. గడపకు చక్కగా ఇలా పసుపు రాసి పసుపు కుంకుమలతో అయితే నీట్గా బొట్లు అన్నీ కూడా పెట్టుకున్నాను. ఇలా అన్నీ నీట్గా అయితే రెడీ చేసుకున్నానండి గురువారం అన్నీ. ఇంకా శుక్రవారం పొద్దున్నే ఉదయాన్నే లేచి తలస్నానం చేసి ఇక పూజ సామాగ్రి అంతా కూడా నీట్గా అయితే శుభ్రపరచుకొని కలశము అంతా కూడా పూజకు కావాల్సిన సామాగ్రి అంతా కూడా నిన్ననే తెచ్చిపెట్టుకున్నానండి. ఇంకా ఈరోజు అయితే పూజ గది అంతా కూడా క్లీన్ చేసేసి పూజా విగ్రహాలకు ఫోటోలన్నిటికీ కూడా పసుపు కుంకుమ రాసి నీట్గా అయితే చక్కగా ఈ విధంగా అయితే పెట్టుకున్నానండి. ఇలా పెట్టుకున్న తర్వాత అమ్మవారి ఫోటో అయితే నా దగ్గర లేదండి, సంతోషి మాత ఫోటో, అందుకనే నేను పసుపుతో అయితే తయారు చేసుకున్నాను. ఇక వినాయకుడైతే ఇక నా దగ్గర అయితే వినాయకులు ఉన్నారండి. అందుకని చెప్పేసి నేను పసుపుతోటి వినాయకుడిని అయితే చేయలేదు, ఇలాగే వినాయకుడిని అయితే పెట్టేశాను. ఇంకా ఫస్ట్ వచ్చేసి దేవుని గది అంతా కూడా శుభ్రం చేసేసిన తర్వాత రెడ్ కలర్ క్లాత్ కానీ లేదా ఎల్లో కలర్ క్లాత్ కానీ కింద పరుచుకోవాలండి. పరుచుకున్న తర్వాత కలశానికి ఒక పక్కన చూసారు కదా, బియ్యం పోసి ఈ విధంగా రాగి చెంబు లేదా వెండి కానీ కలశం అయితే తీసుకోవాలండి. తీసుకున్న వాటికి ఇలాగా చక్కగా పసుపు రాసి గంధం పెట్టి బొట్లు అనేది పెట్టాలండి. తర్వాత టెంకాయ కూడా ఈ విధంగా అయితే నీట్గా పసుపు బొట్లు పెట్టి, మనకి టెంకాయ అనేది అంటే పీచు వస్తుంది కదండి, ఆ పీచు వచ్చిన పదార్థ అనేది పై వైపు ఉండాలి, తల గుండుగా ఉండేది అనేది కిందికైతే కలశంలోకి వెళ్ళండి. ఈ విధంగా కలశం అనేది పెట్టుకోవాలి.